చంద్రం ప్రతిగీతం ఆరుద్ర కుంకులేపం సమర్పయామి. గత పుష్పైః పూజయామి. ఓం శ్రీమాత్రే నమః అనుకోండి భవానీ మనసులో. ఓం ప్రకృత్యాయ నమః. ఓం వికృతే నమః. విద్యాయ నమః. సర్వభూతప్రదాయ నమః.
జై భవానీ, జై దుర్గా, జై దుర్గా, జై మాత, జై దుర్గా, జై మాత, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై భవానీ. అందరూ ఇక్కడ లోపల ఉండకుండా అమ్మవారి చుట్టే బయటికి వచ్చడం పౌర్ణమి ఏ దేవాలయంలో లేకుంటూ మన దేవాలయంలో అమ్మవారిను ప్రదక్షిణం తిరుగుతుందంటే పల్లకి సేవ అది మామూలుగా కాదు. కాబట్టి కొన్ని సంవత్సరాల నుంచి కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఏ దేవాలయంలో పల్లకి సేవ జరగడం లేదు. కాబట్టి అందరూ వచ్చిన వారందరూ రెండు నిమిషాలు అమ్మ మీ కోరికలు తీరడం కోసం అందరు తిరగాల. ఎందుకంటే ఇక్కడ లోపల కూర్చో కూర్చొని ఉన్నారు అంటే కాళ్ళు లేని వారే ఉండాల. కాళ్ళు ఉన్న వాళ్ళంతా నడవాల, అమ్మవారి చుట్టూ పోవాల. జై దుర్గా, జై భవానీ, జై దుర్గా అనుకుంటూ మీ లోపల మీరైనా కూడా మీ మనసు ఇంకొకసారి అనుకుంటారు కదా. జై అందరూ అందరు పోవాలి, అందరూ తిరగాల. జై దుర్గా, జై మాత, జై భవానీ, జై దుర్గా, జై జై భవానీ, జై మాత, జై మాత, జై దుర్గా, జై జై దుర్గా, జై మాత, జై మాత. దేవాలయంలో ఎవరు కూర్చోకూడదు. అందరూ అమ్మ లోపలికి రావద్దు. ఓ అమ్మ, లోపలికి రావద్దు. అందరూ లోపలికి రాకూడదు. అందరూ లోపలికి బయటే ఉండాలి. అమ్మవారు బయట ఉంది కాబట్టి అమ్మవారి దగ్గరే ఉండండి. అందరూ మీ కోరిక తీరాలని చెప్పి అందరూ తిరగాల. అందరూ తిరిగి అమ్మవారిని బయట ఉన్నప్పుడు అమ్మవారిని లోపలికి కూడా మనం ఎక్కడికి కళ్ళ ముంగడికి వచ్చినప్పుడు అనుకున్నది వేరు, బయటికి తీయడం అన్నది ఏ దేవాలయంలో లేదు. ఇది పౌర్ణమి కాదు, ఏ పౌర్ణమైనా అమ్మవారి పల్లకి సేవ మన దేవాలయం.
ఒక్క పౌర్లకి ఉపలక్షణం జరుగుతుంది.
జై దుర్గా, జై దుర్గా, దుర్గా దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా,
కాబట్టి మీరందరూ కొద్దిసేపు ఇంతసేపు మూడైనా ఒక పది నిమిషాలు ఒక లైన్ పద్ధతిగా కూడా ఉండి దీక్ష అందరికీ సరిపోగా మీ చుట్టాలు కేవలం ఇంటికాడ ఉన్న కూడా వంకపోయాల్సింది. అందుకే లైన్ కట్టి భోజనం చేయండి. భోజనానికి కూడా కంగారు పడి ఒకరికి మీద ఒకరు పడకండి.
జై దుర్గా,
జై దుర్గా.
జై జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై భవానీ, జై భవానీ.
అన్నదానానికి ఎవరైనా సహకరించే వారు దేవస్థానంలో తెలియపరచండి. ఇక్కడ సేవకులు ఎవరున్నా కూడా ఈ ఊడవడానికి కోసం కొంచెం సేవ చేయండి. ఎవరైనా ఉంటే ఇది ఇది మామూలు సేవ కాదు, అది అన్నం పెట్టిన దానికన్నా ఎక్కువ సేవ. ఈ అమ్మవారి దగ్గర సేవ చేయడానికి కొద్దిగా రండి, ఊడవండి. జై దుర్గా, జై మాత, జై మాత, జై దుర్గా, జై మాత, జై మాత. భవానీ ఒక్క ఒక్కటే రౌండా రెండు రౌండా? జై దుర్గా. మీలో మీరన్నా.